టిడిపి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కార్యాలయాలకు నోటీసులు, లేకపోతే వాటి మీద హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వటము, ఇట్లాంటివి ఒకవైపు జరుగుతున్నాయి. సరే, మా వాళ్ళ మీద దాడి చేస్తున్నారని ఆ పార్టీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహిస్తున్నారు. నిన్న పులివెందులో ఆయన మాట్లాడిన దాని మీద నేను కూడా స్పందన చెప్పాను. అప్పటికప్పుడే దాడులను ఖండించవచ్చు, ఇట్లాంటివి జరగకూడదు అని కూడా శాంతి భద్రతలు కూడా కాపాడాలి. కానీ అదే సమయంలో మేము అధికారంలోకి వస్తే అనే విషయం దాకా వెళ్ళటం ఎందుకు, ఇంకా చాలా దూరం ఉంది, ఇప్పుడే కదా ఈ ప్రభుత్వం వస్తుందని. కానీ వాస్తవం ఒకటి ఏంటంటే కేవలము వైసీపీ వాళ్ళ మీద కాదు, ఇతర వర్గాలు, ముఖ్యంగా చిరుద్యోగులు, అంగన్వాడీలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, స్థానికంగా నియమించుకున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళ మీద కూడా అనేక చోట్ల ఒత్తిళ్లు, వాళ్ళని తొలగించడానికి ప్రయత్నాలు, తమ వాళ్ళని పెట్టుకోవాలని ఇవన్నీ స్థానికంగా ఉన్న తెలుగుదేశం నాయకులు చేస్తున్నారు. దీని మీద ఆ సంఘాలు నేను అంగన్వాడీలు మాట్లాడింది కూడా ఒకసారి చెప్పాను. అలాగే ఏఐటీసీ, సిఐటియు ఈ నాయకులు కూడా అలాంటి ప్రకటనలు కూడా చేస్తున్నారు. చిరుద్యోగుల మీద ఎందుకు మీరు పడతారు? ఐఏఎస్లు, ఐపీఎస్లను మార్చడం, మీకు అనుకూలమైన లేదా గతంలో వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని తొలగించడం, మీకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవటం ఎన్నికైన ప్రభుత్వానికి హక్కు. కానీ చిరుద్యోగులు వాళ్ళు అవుట్సోర్సింగ్ వీటన్నిటితో బతికేవాళ్ళు. అలాగే వాలంటీర్లను తిరిగి తీసుకోమని యువజన సంఘాలు లేకపోతే నిరుద్యోగ సంఘాలు కోరటం, ఇది కూడా మాట్లాడాము. వీటన్నిటితో పాటు ఇంకో సమస్య ఇది చూడండి, ఆ పల్నాడు జిల్లాలో ఈ ఘటన ఈ ఘటన పల్నాడు జిల్లాలో ఒక విధంగా సంచలనం కలిగించిందని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ పల్నాడు జిల్లా నరసరావుపేట ఆసుపత్రిలో ఈయన చికిత్స పొందుతున్నాడు. ఈయన ఏంటంటే పగటి రొంపిచెర్ల మండలం పగటి చెర్ల అనే గ్రామానికి చెందిన రైతు నాయకుడు. ఇంకా చెప్పాలంటే కౌలు రైతు సంఘం కార్యదర్శి కూడా, స్థానిక కార్యదర్శి కామినేని రామారావు. ఈయనకు అరవై ఏళ్ళ పైనే వయస్సు, వీళ్ళ తల్లిగారికి తొంభై ఏళ్ళ వయస్సు. ఈ పగటిచెర్ల అనే ఊళ్ళో తెలుగుదేశం నాయకుడు చిగురుపాటి ఆదినారాయణ అనే ఆయన చాటింపు వేయించి మరి సారీ పెన్షన్ల పంపిణీకి తమ ఇంటి దగ్గరికి రావాలని చాటింపు వేయించి ఇంటి దగ్గర పెన్షన్ల పంపిణీ పెట్టారు. మనం చూసాం, పెన్షన్లు అంతకుముందు ఇంటింటికి పంచేవాళ్ళు, తర్వాత ఎన్నికలప్పుడు అభ్యంతరం చెప్పారు, వాలంటీర్లు లేరు కాబట్టి మేము ఇవ్వలేకపోయాము అని అప్పటి ప్రభుత్వం చెప్తే అది తప్పు అని మేము ఒక రోజులోనే ఇంటి దగ్గరే పంపిణీ చేశామని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, చాలా వరకు పూర్తి చేసింది కూడా. కానీ ఈ ఊళ్ళో ఇలాంటి సమస్యలు ఇంకా ఎక్కడున్నాయో తెలియదు. కానీ ఈ ఊళ్ళో తెలుగుదేశం నాయకుడు తమ ఇంటి దగ్గరికి రమ్మన్నారు, అధికారులు కూడా అక్కడికి వెళ్ళి పంపిణీ చేయడానికి సిద్ధపడ్డారు. పైగా ఈ క్రమంలో కొంతమందికి ఇంకా సహజంగా ఇంటి దగ్గర అన్నప్పుడు అక్కడ వేసే ప్రశ్నలు, అక్కడ తీరుతెన్నులు వేరుగా ఉంటాయి కదా, ఆ దానివల్ల ఇబ్బంది పడేవాళ్ళు ఈ కామినేని రామారావు దగ్గరికి వస్తే ఆయన వాళ్ళకి సహాయపడి రండి అని వాళ్ళతో మాట్లాడారు. మాట్లాడినందుకు, అభ్యంతరం చెప్పినందుకు ఈ వయోవృద్ధుడి మీద దాడి చేశారు. ఈయన మీదే కాకుండా తొంభై ఏళ్ళ వాళ్ళ తల్లిగారి మీద కూడా దౌర్జన్యం చేశారు. ఇప్పుడు ఆయన నరసరావుపేట ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. సిపిఎం నాయకుడు శ్రీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు, అలాగే ఇతర రైతు నాయకులు ఆయన పరామర్శించారు. శ్రీనివాసరావు తీవ్రమైన తీవ్రంగా విమర్శించారు ఈ ఘటనను. అసలు పెన్షన్ ఇంటి దగ్గర పెట్టడం ఏంటి, దాన్ని కాదంటే నా రైతు నాయకుడి మీద ఈ దాడి చేయటం ఏంటి, ఈ పద్ధతి ఏమీ సరికాదు అని సక్రమంగా పద్ధతి ప్రకారం చేయాలి, పొరపాట్లు ఉంటే దిద్దుకోవాలి. కానీ ప్రశ్నించిన వాళ్ళ మీద లేకపోతే పెన్షన్దారుల తరఫున మాట్లాడినందుకు ఆయన మీద దాడి చేయటం, ఆయన తల్లిగారి మీద కూడా ఇది చేయటం ఇది సరికాదు అని దీన్ని అధికార వర్గం కూడా, ఈ అధికార యంత్రాంగం కూడా ఎలా దీనికి సహకరిస్తుంది, తెలుగుదేశం నాయకత్వం కూడా మరి దీని మీద స్పందించాలి అని ఆయన గట్టిగా మాట్లాడారు. అలాగే జాతీయ స్థాయిలో కూడా ప్రత్యేక హోదా కంటే కూడా ఇంకా ఎక్కువ సాయం కావాలి అంటూ ఇప్పుడు ప్రత్యేక హోదా అన్నది అజెండాలో నుంచి నెమ్మదిగా కేంద్రం తీసేయటము, రాష్ట్ర ప్రభుత్వము తెలుగుదేశం జనసేన కూడా అడగకపోవటం, ఇది కూడా బాగాలేదు. అది అది కూడా వస్తే ఇంకా కావాలంటే అది కూడా ఉంటాను కదా దాని అర్థం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే అది లేకుండా ఇంకా కావాలి అంటే అది లేదు అనేది అయితే అర్థమవుతుంది. ఇది కూడా సరికాదు. విశాఖ ఉక్కు గురించి కానీ ఇంకోటి కానీ వీటన్నిటి గురించి కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా నిలబడాలి అని కూడా ఆయన అడిగారు. ఇక్కడ మన మీడియాలో కానీ, రాజకీయంగా సోషల్ మీడియాలో కానీ, ఈ రాజకీయ వ్యాఖ్యానాల్లో కానీ, చిరుద్యోగులకు సంబంధించి కానీ అక్కడక్కడ ఈ కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళ మీద సాగుతున్నటువంటి స్థానికంగా కొంతమంది కావాలని చేస్తున్న ఇలాంటి ఘటనలు కానీ అంతగా దృష్టికి రావటం లేదు. వీటిని తప్పకుండా అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, పోలీసుల మీద ఉంటుంది. తెలుగుదేశం శ్రేయోభిలాషులు కూడా చాలామంది ఇటువంటి ఘటనలు మంచిది కాదని చెప్తున్నారు. ఎంతసేపటికి వైఎస్ఆర్ పార్టీ ఆ కోణంలోనే చూస్తూ ఎవరి మీదైనా కానీ చట్ట పరిధిలో న్యాయస్థానాల ద్వారా చర్యలు తీసుకోవడం తప్ప పార్టీలే రంగంలోకి దిగి తమను కాదన్న వాళ్ళను లేదా తమకు లోబడని వాళ్ళను వాళ్ళ మీద చర్య తీసుకుంటామంటే, వాళ్ళ మీద దాడి చేస్తామంటే అది చాలా దారుణం కదా.
కాబట్టి నేను మాట్లాడిన దాని మీద కూడా చాలామంది, ఉదాహరణకు పులివెందుల దాన్ని చాలామంది కామెంట్స్ పెట్టేస్తున్నారు వెంటనే. అప్పుడే అధికారంలోకి రావడం గురించి మాట్లాడడం ఎందుకు, ముందు ఇప్పుడేం చేయాలో, ఇప్పుడు పార్టీని ఎలా చక్కదిద్దుకోవాలో చూడండి. నేను జగన్ గురించి అంటే వెంటనే ఇప్పుడు ఇన్ని రోజులు వాళ్ళు ఇప్పుడు వీళ్ళు అంటే అంత తేలిగ్గా మనుషులు వాళ్ళ అభిప్రాయాలు వాటి మీద దాడి చేసేస్తే అయిపోతుందండి? అది సరికాదు. చక్కదిద్దుకోవాలి, ఎవరు దిద్దుకోవాల్సిందే దిద్దు వాళ్ళు దిద్దుకోవాలి, నేర్చుకోవాల్సిందే మార్చుకోవాల్సింది చాలా ఉంది అని కూడా నేను అన్నాను కదా. సో ఆ కోణంలో ఆలోచించాలి. ఇప్పుడు ఆ ఈ సీనియర్ సిటిజన్ మీద, అది కూడా ఏదో సమస్య కోసం వెళ్ళిన ఆయన మీద ఈ దాడి చేయటం ఎవరు కూడా హర్షగా ఆమోదించరు, తీవ్రంగా ఖండించాల్సిన విషయం ఇది.